కొండా సురేఖ గారికి మంత్రి పదవి ఉండదండి, డౌట్ లేదు, పీకేస్తారు, పీకి పాడేస్తారు. ఏం చేతంటే నేను revanth reddy గారు ఒక మాట అన్నారు, దసరాకి మంత్రివర్గ విస్తరణ ఉంటుంది telanganaలో అని చెప్పేసి. బహుశా కొండా సురేఖను దృష్టిలో పెట్టుకుని అన్నారేమో అనుకుంటున్నాను. చేతంటే ఆమె తప్పుడు మాట అనేసింది. పాపం అండి, ఇప్పుడు నాగార్జున ఎలాంటి వాడు కావచ్చు, samantha ఎలాంటిది కావచ్చు, ఆ నాగ చైతన్య ఎలాంటి వాడు కావచ్చు, మనకు అనవసరం. ఈమె పొలిటికల్ మైలేజ్ పెంచుకోవటం కోసం, revanth reddy దగ్గర మంచి మార్కులు కొట్టేయటం కోసం, ఇది తప్పు కదా, ఇలాగా ఇది పొరపాటు. ఆమె ఎంత తప్పు మాట అందంటే ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చనా ktr ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నం చేసినప్పుడు సమంతని అక్కడ పంపి పంపమని అన్నాడు. అదేమో నాగ నాగార్జునను నాగ చైతన్య ఒప్పుకున్నారు, samantha ఒప్పుకోలేదు, అక్కడే విడాకులు అనేది తప్పుడు మాట మాట్లాడదు. మన ఛానల్ చెప్పుకున్నా కూడా అంత బాగాలేదు నాకైతే. దీంతో సినీ ఇండస్ట్రీ అందరూ ఏకమైపోయారు నాగార్జునకి సపోర్టుగా. ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చినప్పుడు ఎవడో రాలేదు కానీ నాగార్జునకి, ఇప్పుడు కొండా సురేఖకి యాంటీ అయిపోయారు. దీంతో revanth reddy చాలా తెలివైనవాడు, ఆలోచించాడు. ఆల్రెడీ హైడ్రాతో సినీ ఇండస్ట్రీకి దూరం అవుతున్నాం, ఇప్పుడు ఈ వ్యవహారంలో ఇంకా దూరం అయిపోతాం, ఇక్కడ konda surekha వెయిట్ వేస్తే లెవెల్ అయిపోద్ది, వాళ్ళు శాంతించేస్తారని చెప్పేసి ఆలోచించారు. సో ఇప్పుడు konda surekha గారికి గ్యారంటీగా వెయిట్ పడిపోద్ది, మంత్రి పదవి అయితే hoosting వచ్చేది, అనుమానం అయితే ఏమీ లేదు. అయితే ఇక్కడ ఇంకో విషయం మాట్లాడుకోవాలండి మనం. ఈ సినిమా వాడు డబల్ గేమ్ కాకపోతే ఏంటండి? సరే, తప్పుడు మాట అనేసింది, అందరూ సపోర్ట్ చేసేసారు. మరి ఆవేళ ఇదే పవన్ కళ్యాణ్ని జగన్ గారు నానా మాటలు, పోసాని మురళీకృష్ణ నానా మాటలు, రోజా నానా మాటలు అంటున్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా వ్యక్తే కదా, సినిమా వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయలేదు దీనికి? అప్పుడు చేయరు, ఇప్పుడు చేశారు. గేమ్ అన్నమాట. సరే, ఏది ఏమైనా ఈ telangana ఎపిసోడ్లో konda surekha పులి స్టాప్ పట్టడం ఖాయం.